Hi friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అంతేకాకుండా రేపటి రోజున ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇంకా దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక తెలియజేయాల్సి ఉంది. ఇక వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని తెలిపింది. తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మంచిర్యాల, రంగారెడ్డి, నిర్మల్, హైదరాబాద్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఈ జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఉరుములు మెరుపులతో పాటు అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ చూసుకున్నట్లయితే కాకినాడ, శ్రీకాకుళం, కోనసీమ, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, విశాఖపట్నం, కృష్ణా, ప్రకాశం, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అయితే ప్రకటించింది.